ఇది నాగార్కండ కేసర్ సముద్రంలో మీద ఉన్నటువంటి ఎండబెట్ల బ్రిడ్జ్ గతంలో కూడా మేము దీని మీద పోరాటం చేయడం జరిగింది బ్రిడ్జ్ నిర్మాణం చేయాలి రోడ్డు వెడల్పు తక్కువగా ఉంది ఇక్కడ లారీ యొక్క ఇక్కడ

కేసరి సముద్రం ఈ కేసరి సముద్రంలో ఇది పెద్ద పెద్ద యొక్క ఈ యొక్క బిర్జి ఈ యొక్క అలుగు బిర్చి ఇక్కడ లారీ ఆల్రెడీ ప్రమాదం జరిగింది విషయం ఏంటంటే దీన్ని నిన్నమన్నటి వరకు ఈ వాటర్ మొత్తం కూడా దీని ఈనంగా అల్లి అల్లు ఎల్లి కుమారిపోయినటువంటి పరిస్థితి మేము ఏం అంటే దీన్ని ఈ బ్రిడ్జి నిర్మాణం చేయాలి ఈ బిల్చి నిర్మాణం చేయాలని గత అనే గత రెండు మూడు సంవత్సరాల నుండి మేము పోరాటం చేస్తూనే ఉన్నాము బహుశా ముక్తి పార్టీ నుండి పోరాటం చేస్తూనే ఉన్నాము గతంలో ఎమ్మెల్యే గారు దీనికి పుల్చి నిర్మాణం చేస్తామని ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి గారు భూమి పూజ కూడా చేయడం జరిగింది కానీ ఇంతవరకు కూడా గతంలో కూడా చేయలేనటువంటి పరిస్థితి ఇప్పటికైనా మేము చెప్పారు ఏంటంటే ఈ యొక్క నిర్మాణం చేయాలి ఈ యొక్క బ్రిడ్జ్ నిర్మాణం చేయాలని మేము